జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన సిద్ధం సభ ప్రజలను తనకు ఓట్లు వేయడానికి ఓట్లు వేయమని అడగడానికి సిద్ధం చేసేదానికి ఆ సభ పెట్టాడా, లేకపోతే తనకు ప్రత్యర్థులుగా ఉన్న వారిని ఎవరినైనా సరే వారందరిపైన దాడులు చేయండి, హత్యలు చేయండి, వేధించండి అని వాళ్ళ కార్యకర్తలను సిద్ధం చేయడానికి ఈ సిద్ధం సభ పెట్టాడో అర్థం కావడం లేదు. ప్రజాస్వామ్యంలో మూలస్తంభాలైన మీడియా రంగం పైన, ముఖ్యంగా ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణ పైన నిన్న వైకాపా అల్లరిముఖులు దాడి చేయడం చాలా హేయమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏమాత్రం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ భారతీరెడ్డి గారికి కానీ, ఆయన కూడా ఒక సాక్షి ఛానల్ నడుపుతా ఉన్నారు, సాక్షి పత్రిక నడుపుతా ఉన్నారు. వారు కూడా అనేక సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ సమావేశాలను కించపరిచే విధంగా, మా నాయకుని కించపరిచే విధంగా అనేక సందర్భాల్లో ప్రతిరోజు పుంకాను పుంకాలుగా వార్తలు రాస్తున్నారు, ప్రసారం చేస్తున్నారు. ఏ రోజు కూడా సాక్షి ఛానల్ పైన మా కార్యకర్తలు కానీ లేకపోతే మాకు మా సానుభూతి పరులు కానీ ఏ రోజు పల్లెత్తు మాట మాట్లాడడం లేదు, లేకుంటే వారిపైన దాడులు చేయలేదు. ఇదే విధమైన ప్రత్యర్థ పార్టీలకు సంబంధించిన పత్రికలు కానీ సానుభూతి పరులను కానీ వేధించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం మంచిది కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నా. మేము కూడా మీకు సంబంధించిన అనేక మంది మీకు అనుకూలమైన పత్రికా విలేకరులు మా సమావేశాలకు వస్తున్నారు, వారిపైన కూడా దాడి చేస్తే నువ్వు ఇదే విధమైన మౌనముద్ర దాలుస్తావు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా కూడా మించిపోయింది ఏమి లేదు. బేషరతుగా మీరు పాల్గొన్న సభలో, మీరు ప్రసంగించిన సభలో ఆంధ్రజ్యోతి విలేకరి కృష్ణ పైన దాడి జరిగింది కాబట్టి బేషరతుగా మీరు ఆంధ్రజ్యోతి యాజమాన్యానికి, ఫోటోగ్రాఫర్ కృష్ణకు క్షమాపణలు చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. లేకపోతే భవిష్యత్తులో ఇలాంటి అనేక రకాలమైన విపత్కరమైన పరిస్థితులు, పత్రికా రంగం మనుగడకే ప్రమాదకరంగా మారే పరిస్థితులు ఈ రాష్ట్రా ఈ రాష్ట్రంలో ఏర్పడే విధంగా మీరే దారి చూపుతున్నారు. కాబట్టి ఇలాంటి పనికిమాలిన పనులకు అవకాశం ఇవ్వకోకుండా ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యబద్ధంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా, ప్రజాపాలన జరిగే విధంగా మీ వంతు కృషి చేయాలని చెప్పి, ఆ వంతుగా కృషి చేయకపోతే భవిష్యత్తులో జరిగే పరిణామాలకు మీరు బాధ్యులవుతారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నా.